అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ అర్హుల లిస్ట్ అయితే విడుదల చేశారని మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. చాలా మంచి మంచి అప్డేట్స్ అందులో నేను ఇస్తాను. ఓకే, చూడండి, ప్రభుత్వం అన్నదాత సుఖీభవకి ఈ నెల 20 తేదీలో కల్లా రైతుల దగ్గర నుంచి తగినన్ని పత్రాలు తీసుకోవాలని సచివాలయ సిబ్బందికి రైతు సేవా కేంద్రాలు ఏవైతే రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయో వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరు ఎంత విస్తీర్ణంలో పంట పండిస్తున్నారో, వెబ్ ల్యాండింగ్, అలాగే రైతుకి సంబంధించిన ఆధార్ కార్డు, అలాగే ఏవైతే 1B అడంగల ఆ యొక్క ఏవైతే పత్రాలు ఉన్నాయో పొలానికి సంబంధించి పాస్ పుస్తకాలు, ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే తీసుకుని వ్యవసాయ అధికారి కానీ లేదా విఆర్ఓ కానీ పొలం దగ్గరికి వెళ్ళి ఎంత విస్తీర్ణంలో పంట వేశారు, ఏ పంట వేశారు, ఈ పంట నమోదు కార్యక్రమం అంతా కూడా అక్కడైతే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఎంత పంట విస్తీర్ణంలో వేశారో దాన్ని బట్టే వారికి డబ్బులు కేటాయించడం అనేది జరుగుతుంది. అయితే ఈ తేదీ ఎప్పుడంటే 20 తేదీలో కల్లా. అలాగే ఎవరైతే ముందుగా అప్లై చేసుకుని ఉన్నారో, ఎవరైతే ఈ అన్నదాత సుఖీభవకి అప్లై చేసుకుని ఉన్నారో వారందరూ అర్హుల లిస్టులు అయితే విడుదల అవడం జరిగింది. జగన్ గారు ఉన్నటువంటి రైతు భరోసా సైట్ ఏదైతే ఉందో దాన్ని అన్నదాత సుఖీభవ సైట్ కింద మార్చడం జరిగింది. మీరు గూగుల్లోకి వెళ్ళి annadathasukhibhava.com అని కొట్టినా కూడా మీకు అక్కడ రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత అక్కడ now your status మనకు ఆల్రెడీ తెలుసు. Now your status కొడితే అక్కడ ఆధార్ కార్డు అడుగుతుంది, కింద క్యాప్చా అడుగుతుంది, క్యాప్చా కొట్టగానే మన డీటెయిల్స్ అన్ని రావడం జరుగుతుంది. సో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేటప్పుడే మనకు అన్నదాత సుఖీభవ విడుదల చేస్తామని ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. అంటే జూన్ నెలలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 20 ఏదైతే 20 విడత ఉందో 2000 రూపాయలు అది విడుదల చేస్తుంది. గమనించండి, జూన్ నెలలో 20 విడత పిఎం కిసాన్ 2000 విడుదల చేస్తుంది. ఆ రోజున లేదా తర్వాత రోజున అచ్చెన్నాయుడు స్వయంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలియజేశాడు. అదే రోజు రైతుల ఖాతాలో ఈ అన్నదాత సుఖీభవ సంబంధించినటువంటి డబ్బులు కూడా మేము 6000 లేదా 7000, ఎందుకంటే పిఎం కిసాన్తో కలుపుకుని 20,000 అన్నారు కనుక ఆ డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. సో ఈ డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ కూడా ఉండాలైతే అప్పుడు మాత్రమే మీకు డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో డైలీ అప్డేట్స్ నేను ఇస్తూ ఉంటాను. ఇక్కడ నుంచి పథకాలు రాబోతున్నాయి జూన్లో, పథకాల వర్షం. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you.